Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి maa inti Varalakshmi vratham అనమాట. యాక్చువల్లీ థర్డ్ వీక్ నేను Varalakshmi vratham సెలబ్రేట్ చేసుకోలేకపోయాను. సో అందుకని చెప్పేసి ఫోర్త్ వీక్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను, అంటే నాలుగో శుక్రవారం అనమాట. సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా చూసేసేయండి. సో మార్నింగ్ అయితే 10 to 4కే లేచాను, అంటే పత్తకు 4 గంటలకే లేచానండి. సో లేవంగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్న దేవుని సామాగ్రి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నా. అండ్ దాని తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేసిన ప్రసాదాలు. సో ఇక్కడ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేద్దామని శనగపప్పు ఉడికించుకుంటున్నాను. అండ్ దాంతోపాటుగా శనగలు ప్రసాదంగా పెడదామని చెప్పి శనగలు అయితే ఉడికించుకుంటున్నాను. అండ్ దాంతోపాటుగా పులిహోర ప్రిపేర్ చేసుకుందామని చెప్పి రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. మెయిన్ వైల్ ఇవి ఉడికేలోగా ఇక్కడ ద్వారానికి అయితే పసుపు రాసి బొట్లు పెట్టుకుందామని చెప్పేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ద్వారం అయితే నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ద్వారం అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత బాల్కనీ కూడా ఫుల్గా వాటర్ వేసేసి కంపతో బాగా వాష్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ద్వారానికి నిండుగా పసుపు అయితే రాసుకుంటున్నాను. నార్మల్గా ఫ్రైడేస్లోనే మనం నీట్గా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటాం కదా, అట్లాంటిది Varalakshmi vratham అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఫుల్గా పసుపు అయితే అత్తేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ బియ్య పిండితో పిండి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. పిండి ముగ్గులు నార్మల్గా అయితే చాక్ పీస్తో నార్మల్గా వేసేసుకుంటాను, బట్ ఫ్రైడే రోజు మాత్రం ఖచ్చితంగా బియ్య పిండితో ముగ్గులు అయితే వేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, పిండితో వేస్తే ఎంత ముద్దుగా కనిపిస్తుందో. సో పిండి బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నానండి. సో కుంకుమ బొట్లు పెట్టుకున్నప్పుడు చూడండి మనకి ద్వారం అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. నిజంగా అనిపించింది ఇట్లాంటివి చూసేప్పుడే, నిజంగా ద్వారబంధం అంటే గుమ్మం అమ్మవారి స్వరూపం అని చెప్పి అంత అందంగా కనిపించింది. ఇంకా గుమ్మానికి నీట్గా పూజించుకున్న తర్వాత బయట బాల్కనీలో కూడా పసుపు రాసేసి పద్మం ముగ్గులైతే వేసేసుకొని చక్కగా పసుపు కుంకుమలు వేసేసుకొని అక్షతలు పూలు కూడా వేసేసుకొని గుమ్మం పూజ అయితే చేసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకుందామని అనుకున్నానో ఆ ప్లేస్లో కంప్లీట్గా పసుపు అయితే నీట్గా అప్లై చేసేసుకున్నానండి రౌండ్ షేప్లో. అండ్ పసుపు రాసుకున్న తర్వాత పసుపు వెట్గా ఉన్నప్పుడే, అంటే డ్రై అవ్వకముందే నేను ఇక్కడ పిండి ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. సో పసుపు అనేది డ్రై అయిపోయింది అనుకోండి, ఈ పిండి ముగ్గులు అనేవి పసుపుకు పట్టకుండా ఊరికే అట్లా గాలి వచ్చినా ఊరికే ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇక్కడ వెట్ ఉన్నప్పుడే నేను ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. సో that మనకి ముగ్గు అనేది చాలా నీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాదు 3 డేస్ అయినా అట్లా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. అండ్ చూసారు కదా, పిండితో ముగ్గులు వేసేసుకుంటే ఎంత నీట్గా కనిపిస్తుందో. మనం చాక్ పీస్తో వేసుకున్న దానికి పిండితో వేసుకున్న దానికి అదే డిఫరెన్స్ అనమాట.
అండ్ మనం సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా పిండి ముగ్గులే వేసుకోవాలండి, చాక్ పీస్తో కాకుండా. ఇట్లా పూజలు వ్రతాలు అనుకున్నప్పుడే కదా ఇట్లా మనం పిండి ముగ్గులు వేసుకునేది, డైలీ ఎట్లాగో వేసుకోము. సో అందుకని చెప్పేసి ఇంకా నీట్గా నిదానంగా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇట్లా చేసేప్పుడే మ్యాక్సిమం నాకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫీలింగ్ అయితే అనిపించింది, పీస్ ఆఫ్ మైండ్తో ఇట్లా చేసుకుంటా ఉంటే. పూజ చేసుకున్నప్పుడు వేరే ఏది ఆలోచించకుండా పూజనే ఇట్లా మైండ్లో పెట్టేసుకొని చేసుకుంటే మంచిది అని చెప్పి చెప్తారు కదా. సో ఇంకా ఏ ఉద్దేశం లేకుండా చక్కగా పూజించుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ముగ్గులు అయితే వేయడం అయిపోయింది. అండ్ మీన్ వైల్ నా కుకింగ్ కూడా ఒకవైపు అయిపోతూ ఉందన్నమాట. ఇక్కడ ఫైనల్లీ నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయి. ఏమేమి నైవేద్యాలు చేసినానో చూసేసేయండి. సో ఇక్కడ వచ్చేసరికి రవ్వ కేసరి ప్రిపేర్ చేసిన అండి. సో రవ్వ కేసరి అండ్ ఇది వచ్చేసి పరమాన్నం అండ్ శనగలు అనమాట. కాబూల్ శనగలు అంటారు కదా అవి. అండ్ గారెలు, పూర్ణం బూరెలు, పాకం గారెలు అండ్ పాయసం, దాంతోపాటుగా పానకం, చలిమిడి, అట్లనే పెసరపప్పు ప్రసాదం ప్రిపేర్ చేశాను. అండ్ ఫైనల్లీ పులిహోర కూడా రెడీ అయిపోయింది. సో అనుకోకుండా 11 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి అండి. అండ్ ఫైనల్లీ చూడండి, గుమ్మం దగ్గర పైన ఆకుల్ని తోరణాలు అయితే కట్టేసుకున్నాను. చాలా ముద్దుగా అందంగా కనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడు అమ్మవారిని ఇక్కడ రెడీ చేసేసుకుందాం, వచ్చేసేయండి. సో ముగ్గు అయితే వేసుకున్నా కదా, దానిపైన పీటనైతే వేసేసుకున్నాను. పీటకు కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. అండ్ దానిపైన మనం చల్ల లేదంటే జాకెట్ పీస్ ఏమున్నా పర్లేదు, నేను ఒక క్లాత్ అయితే వేసేసుకున్నాను, వస్త్రం వేసేసుకొని దానిపైన అమ్మవారిని ఎక్కడైతే పెట్టాలనుకున్నానో అక్కడ కొద్దిగా బియ్యం పసుపు కుంకుమలు వేసేసుకొని అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. అండ్ అమ్మవారికి పూలదండ అట్లనే వస్త్రాల దండ వేసేసిన తర్వాత పైన కమలం అట్లనే కొన్ని చామంతులు గులాబీలు అయితే పెట్టేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇక్కడ కలశానికి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ బియ్యం వేసేసుకొని దానిపైన ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్లో 3 సార్లు బియ్యం వేసేసుకొని పసుపు కుంకుమలు వేసుకున్న తర్వాత చెంబునైతే పెట్టేసుకున్నాను. చెంబులోనికి పసుపు, కుంకుమ, గంధము, అక్షితలు, అట్లనే ఎర్ర పువ్వు అండ్ తమలపాకు కాకుండా ఆకు ఉంటుంది కదా చెక్క అది, అండ్ కాయిన్ కూడా వేసేసుకున్నాను అనమాట. 5 రకాలు కానీ 7 రకాలు కానీ ఏమైనా వేసుకోమని చెప్పి చెప్పారు పెద్దవాళ్ళు, చెప్పిందే నేను ఫాలో అవుతున్నా అండి. సో ఇంకా దాని తర్వాత తోరం అయితే కట్టేసి ఇంకా టెంకాయనైతే పెట్టేసుకున్నాను బొట్టు పెట్టేసుకొని. అండ్ ఆ పైన జాకెట్ పీస్ని ట్రయాంగిల్ షేప్లో పెట్టేసుకున్న తర్వాత బొట్టు పెట్టేసుకొని ఇంకా గాజులు పూలు పెట్టేశాను. అండ్ దాని తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ కాసు అండి, రూపు అంటారు కదా, అమ్మవారి రూపు కాసు అయితే వేసేసాను. అండ్ దాంతోపాటుగా వస్త్రం కూడా వేసేసాను అనమాట. సో ఇక్కడ కలసం కూడా రెడీ అయిపోయింది. పక్కన ఇక్కడ జస్ట్ డెకరేషన్ లాగా వెండి అమ్మవారి విగ్రహం అయితే తీసుకున్నాను. సో దాన్ని ఇక్కడ డెకరేషన్లో అయితే పెట్టుకుంటున్నాను. ఎట్లా పెట్టుకుంటున్నానో చూసేసేయండి. ఇక్కడ కొత్త స్టీల్ ప్లేటే అండి, అదేమి యూజ్ చేసింది కాదు స్టోవ్. దాంట్లో నేను తమలపాకులకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇట్లా కాస్త ఫ్లవర్ లాగా అయితే పెట్టుకున్నా. అండ్ దాంట్లో మిడిల్లో చిన్న రాగి ప్లేట్ పెట్టేసుకొని దాంట్లోనికి బియ్యం వేసి పసుపు కుంకుమలు వేసుకొని మనం కొని పెట్టుకున్న వెండి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ అమ్మవారికి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసుకొని వస్త్రం అయితే వేసేసాను. అండ్ అమ్మవారి వాహనాలైన ఏనుగు బొమ్మలు అయితే పెట్టేసి అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలు, కాయిన్స్ అట్లనే మనీ కూడా పెట్టేసి డెకరేషన్లో అయితే పెట్టాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇక్కడ దీపారాధన కోసం నెయ్యి దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ విఘ్నేశ్వరుని అంటే పసుపు గణపతిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఏ పూజ చేసినా ముందు ఆయనకే పూజించాలి కదా, సో అందుకని చెప్పేసి. అండ్ ఆయన అట్లా ప్లెయిన్గా వదిలేయకూడదు కాబట్టి గరిక పూసలు అట్లనే నైవేద్యంగా ఎండు ఖర్జూరం అట్లనే కొన్ని గ్రేప్స్ అయితే పెట్టేశాను. అండ్ దాని తర్వాత 5 రకాల పళ్ళు అనుకున్నాను, బట్ 7 రకాల పళ్ళు అయితే అయినాయి. అన్నింటినీ వాష్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నా. అండ్ నైవేద్యాలన్నీ చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టేసుకొని ఇక్కడ పెట్టుకున్నా. అండ్ పులిహోర అట్లనే పంచామృతాలు, చలిమిడి, ప్రసాదం అండ్ పానకం అన్నీ పెట్టేసుకున్న తర్వాత అమ్మవారికి ఇక్కడ వాయనంగా శారీ, జాకెట్ పీసు, ఆకు వక్కలు, ఇంకా కాయిన్, పసుపు కుంకుమలు, గాజులు, అట్లనే ఎండు ఖర్జూరం, కొన్ని పల్లీలు అట్లా పెట్టేశాను అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి నేను ఒక ముగ్గురికి వాయనం ఇద్దామని చెప్పి అనుకున్నా. సో వాయనంలోనికి నేను ఏమేమి ఇస్తున్నా చూడండి. ఒక స్టీల్ ప్లేట్ అయితే తీసుకున్నా, టిఫిన్ ప్లేట్స్ లాంటివి. సో దాంతోపాటుగా ఒక జాకెట్ పీసు, 2 ఆకులు, ఒక ఒక్క కాయిన్, అట్లనే పసుపు కుంకుమలు, గాజులు, అరటిపళ్ళు, ఎండు ఖర్జూరం, కొన్ని శనగలు, అట్లనే 2 పూలు పెట్టేసి ఇంకా వాయనం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇది వచ్చి నేను వచ్చే వాళ్ళకి ఇవ్వడానికి రెడీ చేసుకున్న వాయనం అనమాట. సో వాళ్ళు కూడా మనకి లక్ష్మీదేవులతో సమానం కదా. అండ్ ఫైనల్లీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే శారీ కట్టుకుని రెడీ అయ్యి వచ్చేసిన. అండ్ నా హస్బెండ్, నా చిట్టి తల్లి కూడా రెడీ అయిపోయినారు. ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసేసినాం. దీపం వెలిగించేసుకొని ఇంకా అమ్మవారి అష్టోత్తరకాలు అన్నీ చదివేసుకొని పూజ అంతా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసినామండి. సో మా పూజ అయితే చాలా అందంగా ప్రశాంతంగా అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా సింపుల్గానే చేసుకున్నా, బట్ చూడడానికి అయితే చాలా ముద్దుగా అనిపించింది అనమాట. సింపుల్గా ఉన్న నా చిట్టి తల్లి కూడా అల్లరి చేయకుండా పూజని చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. సో మా పూజ అయితే ఇట్లా చక్కగా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత నా హస్బెండ్ కాళ్ళకైతే దండం పెట్టాలి కదా. సో ఇక్కడ నేను నా హస్బెండ్ కాళ్ళకైతే దండం పెడుతున్నా. యాక్చువల్లీ పూజ చేసేదే వాళ్ళ కోసం కదా. అండ్ ఇక్కడ నా హస్బెండ్ వచ్చేసి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారనమాట. అండ్ నేను అడిగా బ్లెస్సింగ్స్ ఏమి ఇచ్చావని, ఏదో ఇచ్చాలే చెప్పకూడదు పో అని చెప్పి చెప్పేసినారు. అండ్ ఫైనలీ ఇక్కడ మా బుల్లి పేరెంట్ అంటే నా చిట్టి తల్లికి వాయనం ఇద్దామని చెప్పేసి గంధం రాసి బొట్టు పెట్టేసి పాదాలు తీసుకొని పసుపు రాస్తా ఉన్నా కూడా ముద్దుగా చూస్తుంది కానీ అస్సలు అల్లరి చేయడం కానీ ఏడవడం కానీ ఏం లేదనమాట. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. చూడటానికి నా చిట్టి తల్లి లక్ష్మీదేవిలానే కనిపిస్తుంది కదా.
ఎప్పుడు బొట్టు పెట్టుకోకుండా అల్లరి చేస్తా ఊరికే తిరుగుతూ ఉంటుంది. బట్ ఈరోజు మాత్రం బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని నాకు లక్ష్మీదేవిలాగే కనిపించింది. అండ్ మా ధనలక్ష్మేనండి, పుట్టడం పుట్టడమే లక్ష్మీదేవి పుట్టింది. మేమైతే పుట్టినప్పటి నుంచి చాలా హ్యాపీ అనమాట. ఇంకా నా చిట్టితల్లికి ఫస్ట్ వాయనం ఇవ్వడం అయితే నాకు భలే హ్యాపీగా అనిపించింది. నార్మల్గానే అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం, వాళ్ళు మంచి మనసుతో ఉంటారు, వాళ్ళకి పాపం పుణ్యం తెలీదు అని చెప్పేసి. నాకైతే నిజంగా అదే కరెక్ట్ అనిపించింది. ఇంకా ఇక్కడ పసుపంతా రాసేసిన తర్వాత కుంకుమ పారణిలాగైతే రాస్తున్నా. ఇంకా ఏం చేస్తున్నా అని చెప్పి చూస్తుంది కానీ ఏడవడం కానీ అట్లా ఏం లేదు. నాకు నిజంగా భలే హ్యాపీగా అనిపించింది. పక్క నుంచి నా హస్బెండ్ అంటా ఉన్నారు, నువ్వు ఇంతగా రాస్తున్నావు కానీ అది మొత్తం ఖరాబ్ చేసేసి అల్లరి చేస్తుంది చూడు, నిన్ను అసలు రాయనియ్యదని చెప్పి. బట్ చిట్టి తల్లి మాత్రం అట్లా ఏం చేయలేదండి, చక్కగా రాపించుకుంది. అండ్ అంతా రాసేసి బొట్లు పెట్టేసిన తర్వాత చిట్టి తల్లి చేతికి వాయినం ఇచ్చాను. బట్ చిట్టి తల్లి భయపడతా ఉందనమాట. సో అందుకని చెప్పేసి ఒక బనానా అయితే ఇచ్చేసి ఒక చేతిలో అక్షతలు వేసేసి నా పైన చల్లించుకున్నాను. సో ఇట్లా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ముగ్గురికి అనుకున్న వాయనం అనుకోకుండా ఐదుగురు అమ్మవార్లు అయితే వచ్చారు. సో ఐదుగురికి ఇచ్చేసిన అండ్ ఇద్దరు బుల్లి పేరెంటాళ్ళు కూడా వచ్చినారనమాట. సో వాయనాలన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే చక్కగా మళ్ళీ దీపారాధన చేసేసుకొని పూజించుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూడండి, నా చిట్టి తల్లి దేవునికి దండం పెట్టేసి భజన చేసేసి అస్సలు దేవుడి దగ్గర నుంచి లేవట్లేదు అనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంది. సో ఈవినింగ్ మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దగ్గరలో మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శించుకున్నాము. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇంటికి వచ్చేసి ప్రసాదం తిన్నామన్నమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి చక్కగా పూజించుకున్నాం. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది, బ్లెస్డ్గా అనిపించింది అనమాట. సో ఇంత అందంగా మా Varalakshmi vratham అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. That's it. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.